హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామందికి ఫేవరెట్ అయినటువంటి పూరీల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. కొంతమంది పూరీలు చేస్తే అస్సలు పొంగవు, అలాగే చాలా గట్టిగా ఉంటాయి, నూనె కూడా పీలుస్తాయి. మరి ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయ్యి చేశారు అంటే నూనె అస్సలు పీల్చవు, చక్కగా పొంగి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ టిప్స్తో. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా వీడియోని చూసేసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి గోధుమ పిండి తీసుకోవాలి. చాలామంది పూరీలు పొంగటం కోసం సోడా, ఉప్పు, వేడి నీళ్ళు, నూనె అవి ఇవి వేసి కలుపుతూ ఉంటారు. అసలు అవేమీ వేయక్కర్లేదండి. జస్ట్ గోధుమ పిండిలో కొద్దిగా ఉప్పు వేసి కలిపేసేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా చపాతీ ముద్దలా కలుపుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు పిండిని నాననివ్వాలి. పిండి బాగా నానిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా పొంగి అంత సాఫ్ట్గా ఉంటాయి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క ముద్దను తీసుకొని పిండిలో అద్దుకుంటూ మనం చపాతీలు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. కాకపోతే మరీ మందంగా చేసుకోకూడదు, మరీ పల్చగా చేసుకోకూడదు. ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాకే పూరీలు అనేవి వేసుకోవాలి. ఈ విధంగా పూరీలు వేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మనం ఇంకొక పూరీ వేసేటప్పుడు ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మనం పూరీలు అనేవి వేసుకోవాలి. లేదు అంటే వెంట వెంటనే మనం పూరీలు వేసినా కూడా పూరీలు అనేవి పొంగవు. చూశారు కదా ఎంత సాఫ్ట్గా పూరీలు అయితే ఉన్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చి హెల్ప్ అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.